ఛత్రపతి శివాజీ పెద్ద కొడుకు సంభాజీ గురించి ఇప్పుడు హిందీలో ఒక సినిమా అయితే తెరకెక్కింది, అదే CCHAAVA. నిజానికి ఈ సినిమా డిసెంబర్లో విడుదల అవ్వాలి. కాకపోతే అప్పటికే పుష్ప టూ అనౌన్స్మెంట్ చేయడం, అప్పటికే థియేటర్లు కూడా లాక్ చేయడంతో ఈ సినిమాని అయితే ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ చేయడానికి అయితే మేకర్స్ అయితే సన్నాహాలు చేశారు. నిన్న విడుదలైనటువంటి CCHAAVA ట్రైలర్ ఇప్పటికే ఇరవై ఐదు మిలియన్లు అయితే సాధించింది. ఇరవై ఐదు మిలియన్లకు పైగా వ్యూస్ అయితే వచ్చాయి. విక్కీ కౌశల్ అలాగే యేసుభాయిగా రష్మిక మందన్న అయితే నటిస్తున్నారు. ఇది లక్ష్మణ్ ఉటేకర్ లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఈ సినిమా బాలీవుడ్లో ప్రకంపనలు చుట్టి సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో, ముఖ్యంగా మనం ఏదైతే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తామో అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో కూడా హిందీతో పాటు రిలీజ్ చేయాలని మేకర్స్ అయితే ఆలోచిస్తున్నారు. ఈ సినిమా ప్రస్తుతానికైతే మంచి బజ్ ఏర్పాటయింది ఈ సినిమాకి. ఇప్పటికే ట్రైలర్ చూసినటువంటి ప్రేక్షకులు కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఈ సినిమా కొంచెం హిట్ అవుతుంది, హిట్ అయ్యింది అని చిన్న టాక్ వస్తే చాలు, ఇప్పటికే సంభాజీ మీద అలాగే ఛత్రపతి శివాజీ మీద ఉన్నటువంటి అభిమానంతో జనాలు అయితే చాలా ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందని చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రెండు మూడు నెలలు ఆలస్యం అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మీద అయితే అంచనాలు విపరీతంగా పెరిగిపోయాయి. ట్రైలర్ ట్రైలర్ వచ్చిన తర్వాత ఇంకా భారతదేశం మొత్తం కూడా ట్రైలర్ మీద విపరీతంగా అయితే పాజిటివ్ రావడంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని చూస్తున్నారు. నిజంగా ట్రైలర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. CCHAAVA ట్రైలర్ అని కూడా యూట్యూబ్లో మీకు వస్తుంది. ఇంచుమించు ఇరవై ఐదు మిలియన్ డాలర్లు అయితే దాటింది ప్రస్తుతానికి. ఇది కూడా ఒక రికార్డ్. ఏదేమైనా సరే ఈ సినిమా మంచి భారీ విజయం సాధించాలని మనము కోరుకుందాం. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గారి తర్వాత ఆయన పెద్ద కుమారుడు చంబాజీ ఏ విధంగా మరణించాడనేది తెలియాలి. ఔరంగజేబు ఏ విధంగా మోసం చేసి చంపాడు, ఏ విధంగా చిత్రహింసలు పెట్టి చంపాడు అనేది అందరికీ తెలియాలి. చరిత్ర ద్వారా ఇలా కనీసం మనం నిజమైన చరిత్ర తెలుసుకోకపోయినా, చదవకపోయినా కనీసం సినిమాల ద్వారా అయినా సరే ఇలాంటి నిజమైన చరిత్ర తెలుసుకుంటే ఎంతో కొంత మనలో అవగాహన అయితే వస్తుంది.